మీరు ఎవరి ఫ్యాన్ అనే ఇండస్ట్రీలో ఎవరైనా అడిగిన మెగాస్టార్ లేదా పవర్ స్టార్ ఫ్యాన్ అని అభిమానం చాటుకుంటూ ఉంటారు. ముఖ్యంగా సినిమా రిలీజ్ అప్పుడు ఈ ప్రశ్న అడిగితే మాత్రం ఖచ్చితంగా మెగాస్టార్, పవర్ స్టార్ పేర్లు చెప్తుంటారు. కొంతమంది అయితే నిజంగానే అభిమానించి ఉండొచ్చు, కానీ మరికొంతమంది అయితే వాళ్ళ అవసరాల కోసం ఫ్యాన్ గా మారుతూ ఉంటారు, చెప్పుకుంటూ ఉంటారు. ఇక హైపరాది లాంటి వాళ్ళు అయితే మెగా సినిమాల్లో అవకాశాల కోసం చేసే భజన మామూలుగా ఉండదు. అప్పట్లో బండ్ల గణేష్, ఇప్పుడు హైపరాది. మైక్ పట్టుకున్నారంటే మొదలెట్టేశారా నాయన భజన అంటూ తల పట్టుకునేట్లుగా ఉంటుంది. వాళ్ళ అవసరాల కోసం చేస్తున్నారో లేదంటే అభిమానంతో చేస్తున్నారో అన్నది వాళ్ళ భజనలోనే కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. ఈ భజనల సంగతి పక్కన పెడితే ఇక త్వరలోనే Bigg Boss season eight Telugu ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే చాలా మంది కంటెస్టెంట్స్ లో పేర్లు వినిపిస్తున్నాయి. వాళ్ళలో kumari aunty కూడా ఉన్న విషయం తెలిసిందే. తన వంటలతో ఫేమస్ అయిన kumari aunty స్టార్ మాలో ప్రచారమయ్యే కామెడీ షోలకు గెస్టులుగా వెళ్ళింది. ఇప్పుడు ఆమె సోషల్ మీడియాలో సెలబ్రిటీ కావడంతో కుమారి ఆంటీని బిగ్ బాస్ కంటెస్టెంట్ గా తీసుకుంటున్నారు. ఆమె ఫైనల్ లిస్ట్ లో ఉంటుందా, ఒకవేళ ఆమె హౌస్ లోకి వెళ్తే ఒక వారం ఉంటుందా లేదా రెండు వారాలు ఉంటుందా అన్నది పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లే ముందే పవన్ కళ్యాణ్ గారి ఫోటోతో తన ప్రచారం మొదలు పెట్టేసింది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.